హాయ్ స్టూడెంట్స్, ఈరోజు నేను ఈ వీడియోలో టెన్త్ క్లాస్ ఫిజికల్ science సంబంధించి సో ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలో, బ్లూ ప్రింట్ ఆధారంగా ఏ లెసన్స్కి మనం ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలో ఇక్కడ తెలియజేస్తున్నాను. సో దీన్ని మీరు ఖచ్చితంగా బాగా దీన్ని అబ్జర్వ్ చేసి సరైన ప్లాన్ వేసుకుంటే కనుక మీకు cent marks cent percent marks వస్తాయి మీకు. సో దీన్ని ఒకసారి అబ్జర్వ్ చేద్దాం ఇప్పుడు. సో ఇందులో యూనిట్ వైజ్ వెయిటేజ్ ఏ విధంగా ఉందో చూద్దాం. సో ఇక్కడ first lesson chemical reactions and equation, ఈ లెసన్ నుంచి మనకి కంపల్సరీ ఎయిట్ మార్క్స్ క్వశ్చన్ ఒకటి వస్తుంది. ఇక్కడ ఈ ఇందులో అంటే ఈ లెసన్లో మనకి ఇంకా చాయిస్ ఉండదు, అంటే టూ టూ క్వశ్చన్స్ వస్తాయి, రెండు ఇందులో ఉంటాయి అన్నమాట. సో చాయిస్ పరంగా కలుపుకొని సో అలాగే వన్ మార్క్ క్వశ్చన్ ఒకటి ఉంటుంది. సో టోటల్ క్వశ్చన్స్ టూ అనమాట ఇక్కడ. అలాగే యాసిడ్స్, బేసెస్ అండ్ సాల్ట్స్, దీని నుంచి ఎయిట్ మార్క్స్ క్వశ్చన్స్ రాదు, కానీ ఒక ఫోర్ మార్క్స్ క్వశ్చన్ వస్తుంది. దానికి కూడా ఒక ఆప్షనల్ ఉంటుంది అనమాట. ఇక్కడ బ్రాకెట్లో ఉన్నది దాని అర్థం ఆప్షనల్. చూడండి ఇక్కడ కింద ఉంది bracket indicates internal choice. So ఇక్కడ ఈ లెసన్లో ఇక్కడ ఇంటర్నల్ చాయిస్ ఉంటుంది అనమాట. Next third lesson metals and non metals, ఈ లెసన్ నుంచి మనకి ఎయిట్ మార్క్స్ క్వశ్చన్ ఒకటి వస్తుంది, కానీ దానికి మనకి ఇంటర్నల్ చాయిస్ కూడా ఉంటుంది అనమాట. So next lesson carbon and its compounds, దీని నుంచి కూడా ఎయిట్ మార్క్స్ ఒకటి వస్తుంది, దానికి ఇంటర్నల్ చాయిస్ ఉంటుంది, కానీ టూ మార్క్స్ నుంచి ఒక క్వశ్చన్ వస్తుంది, వన్ నుంచి వన్ క్వశ్చన్ వస్తుంది. వీటికి ఎటువంటి చాయిస్ ఉండదు, అవి కంపల్సరీ ఈ లెసన్ నుంచి మనం ఫేస్ చేయాలి. అలాగే next next lesson light, reflection and refraction, ఈ లెసన్ నుంచి మనకి ఎయిట్ మార్క్స్ ఏమీ రావు, కానీ four marks compulsory two questions వస్తాయంట. ఆ రెండు కంపల్సరీ మనం ఫేస్ చేయాలి. అలాగే టూ మార్క్స్ వన్ క్వశ్చన్, వీటికి ఎటువంటి ఇంటర్నల్ చాయిస్ ఉండదు. ఇది టెన్ మార్క్స్ అనమాట. సో వీటిని మనం మిస్ అవ్వకుండా ఉండాలంటే ఈ చదవాలన్నమాట. ఇంకా అంటే మనం ఆ లెసన్ చదువుతున్నప్పుడు మీ దగ్గర మెటీరియల్లో ఎయిట్ మార్క్స్ దీని దగ్గరికి వెళ్ళనవసరం లేదు. So four marks two marks మీరు సరైన మీరు క్యాచ్ చేసుకుని మీరు ప్రిపేర్ అవుతే కనుక మీకు ఈ సక్సెస్ అనేది వస్తుంది. Next the human eye and colourful world, ఈ లెసన్ నుంచి కంపల్సరీ ఎయిట్ మార్క్స్ క్వశ్చన్ ఒకటి వస్తుంది, దానికి ఇంటర్నల్ చాయిస్ మీకు కనిపించదు, అంటే ఇదే లెసన్ నుంచి వస్తుంది అనమాట. అలాగే one mark question one. Next electricity నుంచి కూడా ఎయిట్ మార్క్స్ క్వశ్చన్ ఒకటి వస్తుంది, కానీ అది ఇంటర్నల్ చాయిస్లో వేరే లెసన్లో అంటే ఏంటి ఇక్కడ ఈ కెమికల్ రియాక్షన్ నుంచి కానీ, అలాగే the human eye colourful world నుంచి కానీ మనకి, అలాగే ఇంకోటి కింద ఉంది magnetic effects of electric field నుంచి కానీ మనకి వేరే క్వశ్చన్ కూడా దాంతో పాటు ఉంటుంది అనమాట. మనం ఈ యొక్క యూనిట్ వైజ్ వెయిటేజ్ అయిన తర్వాత ఈ సంవత్సరం వచ్చే మోడల్ పేపర్ని కూడా ఒకసారి చూద్దాం ఇదే వీడియోలో. సో ఇక్కడ ఏ విధంగా కనుక వీటిని చూసుకుంటే కనుక ఏ లెసన్లో మనకి ఎక్కువ మార్క్స్ వచ్చాయి? First lesson nine marks, second lesson six marks, and third lesson metals and non metals ఇక్కడ ఓన్లీ ఇక్కడ one mark, carbon and its compounds three marks, light, reflection and refraction ఇక్కడ మనకి కంపల్సరీ టెన్ మార్క్స్ అనమాట ఇక్కడ. ఓకే, సో ఇక్కడ బ్రాకెట్లో ఉన్నాయంటే ఇంటర్నల్ చాయిస్ అనమాట ఇవి. మీరు అది బ్రాకెట్ అనేది ఇంటర్నల్ చాయిస్ మీరు అర్థం చేసుకోవాలి. అంటే ఏంటి, సో వీటికి వేరే ఆల్టర్నేట్ కూడా ఉంటాయన్నమాట క్వశ్చన్స్కి. నెక్స్ట్ ఎలక్ట్రిసిటీ నుంచి ఫోర్ మార్క్స్ ఇక్కడ. సో ఈ విధంగా magnetic effect and electric current నుంచి కంపల్సరీ ఒక ఎయిట్ మార్క్స్ క్వశ్చన్ వస్తుంది. దీ దాన్ని మీరు కంపల్సరీ ఫేస్ చేయాలన్నమాట. దానికి ఎయిట్ మార్క్స్ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ మొత్తానికి చూసుకుంటే కనుక ఇక్కడ so total fifty marks. Okay, so ఇందులో మనకి ఎక్కువ మార్క్స్ వచ్చింది ఏంటంటే కనుక లైట్, రిఫ్లెక్షన్ అండ్ రిఫ్రాక్షన్ నుంచి టెన్ మార్క్స్ ఇక్కడ చూపిస్తున్నారు. Okay, nine marks, six marks, one mark, three marks, ten marks, nine marks, four marks, eight marks, total fifty marks మనకి. ఓకే, సో ఈ విధంగా మనకి ఇందులో ఎక్కువ మార్క్స్ వచ్చేది ఏంటంటే కనుక లైట్, రిఫ్లెక్షన్ అండ్ రిఫ్రాక్షన్ నుంచి టూ మార్క్స్ క్వశ్చన్ వన్, అలాగే four marks questions two, total మనకి ఎన్ని four eight plus two ten marks. ఇక్కడ నో చాయిస్ అనమాట. ఈ టెన్ మార్క్స్ ఈ లెసన్ నుంచి మనకి వస్తాయి. సో ఈ విధంగా మీరు దీన్ని మీరు ప్లాన్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక్క మోడల్ పేపర్ని చూద్దాం ఒకసారి ఏ విధంగా ఉంటుందో. So so paper code nineteen E, S S C public examinations two thousand twenty four and twenty five, general science paper one, physical science. So ఇక్కడ టైం టూ అవర్స్, ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. సో ఈ ఎగ్జామ్కి టైం టూ అవర్స్ మాత్రమే, మిగతా ఎగ్జామ్స్ లేక త్రీ అవర్స్ ఉండదు. సో ఈ టూ అవర్స్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోవాలి, ఏ ఏ సెక్షన్కి మీరు ఎంత టైం ఇచ్చుకోవాలి అని మీరు ప్లాన్ చేసుకుంటూ మీరు రాసుకోవాలన్నమాట. So maximum marks fifty marks. So instructions, question paper consists of four sections and total seventeen questions. మొత్తం మీకు ఈ క్వశ్చన్ పేపర్లో సెవెంటీన్ క్వశ్చన్స్ ఉంటాయి.
Two, internal choice is there only for question number twelve in section three and for all the questions in section four. So internal choice అనేది క్వశ్చన్ నెంబర్ ట్వెల్వ్ దగ్గరే ఉంటుంది, అది అది కూడా సెక్షన్ త్రీలో ఉంది. Next instruction three, in the duration of two hours fifty minutes of time is allotted to read the question paper. ఈ టూ అవర్స్ టైంలో ఫిఫ్టీన్ మినిట్స్ ఈ యొక్క క్వశ్చన్ పేపర్ని చదవడానికి కేటాయిస్తారన్నమాట. సో దాన్ని మీరు అర్థం చేసుకుని ఈ టోటల్ టూ అవర్స్ని మీరు చక్కగా ప్లాన్ చేసుకుని మీరు రాయాలి exam. Next fourth instruction, all answers should be written in the answer booklet only. So answer booklet మీద మీరు ఆన్సర్స్ రాయాలి, కానీ ఎటువంటి ఆన్సర్స్ క్వశ్చన్ పేపర్ మీద రాయకూడదు. Right. Next, so answers should be written neatly and legibly. So answers మీరు నీట్గా రాయవలసి ఉంటుంది. సో సెక్షన్ వన్, సెక్షన్ వన్లో note, answer all the questions. ఇందులో each question carries one mark. టోటల్గా ఇక్కడ చూడండి ఎయిట్ క్వశ్చన్స్ ఉన్నాయి, ఒక్కొక్క క్వశ్చన్కి one mark. So eight ones eight marks. So ఇవి మీకు ఇక్కడ ఎలా ఉన్నాయి చూసారు. ఒకటి for example first question, predict exhalation air is hotter than inhalation air in respiration process. So <clears throat> next, dash gas is released on the reaction of zinc granules with dilute sulfuric acid. So third question, solutions A B C D E and pH values four one twelve seven nine, which is the strong alkaline solution among the solutions given in the table. So ఈ విధంగా వాడు డాష్ ఇస్తున్నాడు, అలాగే టేబుల్ ఇచ్చి దాని ద్వారా మిమ్మల్ని క్వశ్చన్ రాయమంటున్నాడు. అంటే ఎక్కువ ఇన్ఫర్మేషన్ నుంచి మిమ్మల్ని క్వశ్చన్స్ అడుగుతున్నాడు అనమాట. దానికి కూడా వన్ మార్కే ఇక్కడ. Write any one physical property of metals, write any one use of carbon compounds. Okay, next ఇక్కడ చూసారా మల్టిపుల్ చాయిస్ కూడా ఇందులో ఇంక్లూడింగ్ చేశాడు. The least distance distinct vision for a young adult which normal vision is about. So ఈ విధంగా మనకి క్వశ్చన్స్ వచ్చాయి. Draw the symbol of an electric cell. చూసారా వన్ మార్క్ క్వశ్చన్ కూడా డ్రాయింగ్ అడిగాడు అనమాట. What is the symbol of electric cell? So what is the S I units of resistance of conductor connected in an electric circuit? So ఈ విధంగా ఎయిట్ క్వశ్చన్స్ అనేవి సో మల్టిపుల్ చాయిస్ ఉంటున్నాయి, బిట్స్ ఉంటున్నాయి, ఈ విధంగా అన్ని రకాలుగా ఉంటున్నాయి అనమాట. నెక్స్ట్ సెక్షన్ టూ చూద్దాం. సెక్షన్ టూలో ఆన్సర్ ఆల్ the questions.
Each question carries two marks. ఇక్కడ మొత్తం మనకి ఓన్లీ త్రీ క్వశ్చన్సే ఉన్నాయి, త్రీ టూ జా సిక్స్ మార్క్స్. సో ఈ త్రీ క్వశ్చన్స్ ఎక్కడి నుంచి వచ్చాయి? Ninth question, which of the following hydrocarbons undergo addition reactions? Which of the following hydrocarbons undergo addition reactions? ఈ క్వశ్చన్ ఏ లెసన్లో ఇది? Carbon and its compounds. ఒకసారి గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మనం ఒకసారి వెనక్కి వెళ్దాం. Next tenth question, a ray of light travelling in air enters obliquely into obliquely into water. Predict and write whether that light ray bends towards the normal or away from the normal. Why? So ఇది లైట్ లెసన్ నుంచి వచ్చిందని మనకు తెలుస్తుంది. Okay, next eleventh question, pause any two questions to understand the concept of Ohm's law, electricity. So ఇక్కడ మనకి ఇచ్చిన త్రీ క్వశ్చన్స్ టూ మార్క్స్ సంబంధించిన త్రీ క్వశ్చన్స్ ఎక్కడి నుంచి వచ్చాయి? Ninth question, carbon its atoms and light lesson and pose and electricity. ఒకసారి ఒకసారి ఇటు వచ్చేసావా? ఒక్కసారి మళ్ళీ మనం ఆ పైన ఉన్న బ్లూ ప్రింట్ టేబుల్ దగ్గరికి వెళ్దాం. ఇంకో ఇక్కడే ఉంది టూ మార్క్స్ ఎక్కడుంది? ఇది కార్బన్ it's compounds చూసారా? ఇందులో కంపల్సరీ మనకి టూ మార్క్స్ అనేది ఇందులోనే వస్తుంది. అలాగే లైట్ రిఫ్లెక్షన్ అండ్ రిఫ్రాక్షన్ ఇందులో టూ మార్క్స్ వన్ క్వశ్చన్ వచ్చింది. అలాగే ఎలక్ట్రిసిటీ ఇందులో వన్ క్వశ్చన్ వచ్చింది. అంటే కంపల్సరీ ఈ త్రీ లెసన్ నుంచి టూ మార్క్స్ అనేది వస్తుంది. ఇది మీరు కంపల్సరీ అర్థం చేసుకోవాలి. సో ఆ ఎగ్జామ్లో వచ్చే ఆ ఒక త్రీ క్వశ్చన్స్ టూ మార్క్స్ సంబంధించిన త్రీ క్వశ్చన్స్ మీకు రావాలి అంటే ఈ త్రీ లెసన్స్ నుంచి మీరు గెయిన్ చేయాలి. ఓకే రైట్, నెక్స్ట్ చూద్దాం ఒకసారి. సో సెక్షన్ త్రీ ఇక్కడ ఫోర్ మార్క్స్ ఎన్ని ఉన్నాయి? ఇక్కడ కూడా సేమ్ ఫోర్ మార్క్స్ త్రీ ఉన్నాయి. Answer all the questions, each question carries four marks, three fours twelve. ఇక్కడ చూద్దాం. Draw any one of the following diagrams. Draw the ray diagrams of image formed when a object is placed in front of a biconvex lens in the following position beyond to F one and F one. So ఇది కూడా ఇందులో ఉంది లైట్ లెసన్. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఇంటర్నల్గా క్వశ్చన్స్ ఉన్నాయి. B, draw the diagram which shows the acid solution in water conducts electricity. So మరి ఇది ఎక్కడిది? Draw the diagram which shows the acid solutions in water conducts electricity అంటే యాసిడ్స్ అండ్ బేసెస్ సంబంధించిన లెసన్ ఇది. సో ఈ రెండు కలిపి వాడు ఫోర్ మార్క్స్కి ఇచ్చాడు ఇక్కడ. Okay, next thirteenth question, write two important uses of washing soda and baking soda. ఇది ఎక్కడిది? Chemical reactions.
Next fourteenth question, so material medium air, ice, ruby, benzene, refractive index. So ఇది ఎక్కడిది? Light lesson. So four marks సంబంధించిన త్రీ క్వశ్చన్స్ కూడా ఏ లెసన్స్ వచ్చినాయి? ఫస్ట్ ట్వెల్త్ క్వశ్చన్ వచ్చి మనకి light lesson and acid base half off చేసి ఇక్కడ ఇచ్చారన్నమాట. థర్టీన్త్ క్వశ్చన్ పూర్తిగా మనకి కెమికల్ రియాక్షన్ నుంచి వచ్చింది. ఫోర్టీన్త్ క్వశ్చన్ ఇక్కడ ఎలా ఉంది? ఇక్కడ ఇది కూడా లైట్లోంచి వచ్చింది మనకి ఇక్కడ, అంతేనా? మరి దీని ఒకసారి మళ్ళీ పైకి ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. ఫోర్ ఫోర్ మార్క్స్ క్వశ్చన్స్ ఒకసారి బ్లూ ప్రింట్లో ఒకసారి చూద్దాం. Four marks questions, one question acid base and salt. So ఒకటి, అలాగే ఇంకోటి ఆప్షన్ అంటే ఇంకోటి కూడా ఉందన్నమాట ఇక్కడ ఫోర్ మార్క్స్ క్వశ్చన్ చూసారా, ఇంటర్నల్ చాయిస్ అనమాట ఇది. అలాగే నెక్స్ట్ ఇంకా ఇక్కడ లైట్లో లైట్లో కంపల్సరీ ఫోర్ మార్క్స్ నుంచి టూ వస్తాయి అన్నాడు. ఇదిగోండి లైట్ రిఫ్లెక్షన్ అండ్ రిఫ్రాక్షన్లో కంపల్సరీ అంటే two fours eight marks plus two marks అనేది ఇది వన్ క్వశ్చన్. అంటే మనం కంపల్సరీ దీన్ని బట్టి మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటి? లైట్ రిఫ్లెక్షన్ అండ్ రిఫ్రాక్షన్ అనేది కంపల్సరీ మనం బాగా చదువుకోవాలి. టెన్ మార్క్స్ అందులో ఉన్నాయి కాబట్టి అనమాట. ఓకే, ఆ తర్వాత ఇంకా ఫోర్ మార్క్స్ అనేది ఇంకెక్కడ లేవు, సరిపోయినాయి కదా. సో ఇక్కడ యాసిడ్ అండ్ బేసెస్ నుంచి ఒకటి వచ్చింది, అలాగే లైట్ నుంచి రెండు వచ్చాయి అనమాట. ఇంకోటి ఇంటర్నల్ చాయిస్ కింద ఇక్కడ దీనికి ఎవరిని ఇక్కడ రిలేషన్ చేశారు? ఇక్కడ దీంతోపాటు మనకి కెమికల్ రియాక్షన్ చూడు ఏబి ఇచ్చాడు కదా మనకి ఇక్కడ, ఇదిగోండి ఒకసారి చూడండి ఇక్కడ, రైట్ ఇక్కడ చూడండి ఇది లైట్, అలాగే ఇదేంటిది యాసిడ్స్ బేస్ అనమాట. సో ఈ విధంగా ఇక్కడ ఏబి ఇచ్చాడు కానీ ఇది ఏంటిది చాయిస్ కాదు, ఇది రెండు రాయవలసిందే. Right, next section four. Section ఫోర్లో మనకి answer all the questions, each question carries eight marks, each question has an internal choice. ఇక్కడ ఈ త్రీ క్వశ్చన్స్కి కూడా ఇంటర్నల్ చాయిస్ ఉంటుంది అనమాట. అంటే three eight twenty four. So explain the following twinkling of stars and formation of rainbow. మరి ఇది ఎక్కడిది? ఇది light question. Or R deduce the expression for the equivalent resistance of the three resistors connected in parallel in an electric circuit. ఇక్కడ ఎయిట్ మార్క్స్ క్వశ్చన్ అనేది మనకి ఇక్కడ లైట్ లెసన్లో కూడా మనకి ఉన్నది. Next sixteenth question. So ఇక ఫిఫ్టీన్త్ క్వశ్చన్లో మనకి ఏ ఎయిట్లో ఇచ్చాడు? లైట్ ఇచ్చాడు, అలాగే ఇంకోటి ఏంటి ఎలక్ట్రిసిటీ ఇచ్చాడు అనమాట. సిక్స్టీన్త్ క్వశ్చన్ ఇక్కడ explain the following with an example, chemical combination, chemical decomposition, అలాగే chemical displacement, chemical double displacement. ఇది మనకి కెమికల్ రియాక్షన్ నుంచి ఒక క్వశ్చన్ వచ్చింది. మరి దీనికి ఇంటర్నల్ చాయిస్ ఏ లెసన్ వచ్చింది దీనికి? Explain the cleaning action of soap.
So carbon and its compounds నుంచి మనకి ఇక్కడ ఇంటర్నల్ చాయిస్ ఉందన్నమాట. దేనికి? ఈ యొక్క కెమికల్ రియాక్షన్స్కి. ఓకేనా? Seventeenth question, explain the procedure to show that compass needle is deflected on passing the electric current through a metal conductor. ఇక్కడ చూసారు, ఇక్కడ ఓయిస్టెడ్స్ ఎక్స్పెరిమెంట్. ఓయిస్టెడ్స్ ఎక్స్పెరిమెంట్ ఏంటి? ఇది ఎలక్ట్రోమ్యాగ్నెటిజం నుంచి క్వశ్చన్. మరి దీనికి ఆప్షన్ ఏముంది? దీనికి ఇంటర్నల్ చాయిస్ ఏముంది? Explain the experimental procedure to investigate the conditions under which iron rusts. Explain the experimental procedure to investigate the conditions under which iron rusts. ఇక్కడ మెటల్స్ నాన్ మెటల్స్ నుంచి క్వశ్చన్ వచ్చింది ఇక్కడ, అవునా? సో ఈ విధంగా మనకి ఎయిట్ మార్క్స్ క్వశ్చన్స్ ఇలా ఉన్నాయి. ఇందులో లైట్లోంచి క్వశ్చన్ వచ్చింది, అలాగే ఎలక్ట్రిసిటీ నుంచి ఎయిట్ మార్క్స్ క్వశ్చన్ వచ్చింది, కెమికల్ రియాక్షన్ నుంచి వచ్చింది, అలాగే నెక్స్ట్ కార్బన్స్ కాంపౌండ్ నుంచి వచ్చింది, నెక్స్ట్ ఎక్స్ప్లెయిన్ the electromagnetism నుంచి వచ్చింది, అలాగే మెటల్స్ నాన్ మెటల్స్ నుంచి వచ్చినాయి అనమాట. సో మొత్తం త్రీ టూ సిక్స్ క్వశ్చన్స్ వచ్చి సిక్స్ నుంచి వచ్చాయి అనమాట. అవి ఏమున్నాయి ఒకసారి చూద్దాం. Okay, so eight marks chemical reaction its equations నుంచి మనకు ఒకటి వచ్చింది. ఏంటది? కెమికల్ కాంబినేషన్ డిస్ప్లేస్మెంట్ సంబంధించింది ఒకటి అడిగాడు కదా, అది వచ్చింది. దాని తర్వాత మెటల్స్ అండ్ నాన్ మెటల్స్ ఇది చాయిస్లో ఉంది కదా, ఇది ఇది వచ్చింది. నెక్స్ట్ కార్బన్స్ కాంపౌండ్స్, ఇది కూడా మనకి సోప్ సంబంధించింది అడిగాడు. Next human eye and colourful world ఎక్కడి నుంచి వచ్చిందనమాట. హ్యూమన్ I colourful world నుంచి మనకి ఎయిట్ మార్క్స్ క్వశ్చన్ వచ్చిందనమాట ఇది. ఓకేనా? ఒక్కసారి so explain the following twinkling of stars, formation of rainbow అనేది ఇక్కడ human eye and colourful worlds ఆ లెసన్ నుంచి ఇది ఎయిట్ మార్క్స్కి వచ్చినమాట ఇది. ఓకేనా? సో ఈ విధంగా మనకి మీరు రేపొద్దున రాయబోయే పేపర్ ఈ విధంగా ఉంటుంది. కాబట్టి దీన్ని బట్టి మీరు జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని ఈ టేబుల్ని బట్టి మీరు మీ యొక్క ప్రిపరేషన్ని ఫిల్ చేయాలి. ఓకేనా? So right, thank you.